అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే మంచి స్నాక్ రెసిపీని చూసేద్దామా? ముందుగా స్టవ్ పైకి ఒక గిన్నెని పెట్టేసుకొని వన్ అండ్ హాఫ్ కప్పు వరకు వాటర్, పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఒక కప్పు బియ్యం పిండిని, ఒక కప్పు జొన్న పిండిని యాడ్ చేసేసుకొని ఇప్పుడు మనం పోపుని ప్రిపేర్ చేసుకుందాం. ఒక ఇంకొక ప్యాన్ని తీసుకొని స్టవ్ పైకి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని అన్ని పోపు దినుసుల్ని కూడా యాడ్ చేసేసుకొని కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్ తురుముని కూడా వేసేసుకొని వేయించుకోవాలి. ఇది చల్లారేంత వరకు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం పిండిలోకి వన్ కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకొని ఈ విధంగా సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుకోవాలి. రెండు ముద్దలుగా డివైడ్ చేసుకొని ఈ విధంగా చపాతీ కర్రతో చపాతీలాగా కొంచెం మందంగా ఉండే విధంగా చేసుకొని మధ్యలో స్టఫింగ్ని పెట్టేసుకొని రోల్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఎక్కడైనా మధ్యలో స్టఫింగ్ తగ్గినట్టు అనిపిస్తే ఇంకొంచెం స్టఫింగ్ని పెట్టుకొని అరిచేతిలో పెట్టుకొని ఒత్తుకుంటే పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. వీడియో ఇంకా వివరంగా కావాలి అంటే వీడియో కింద లింక్ ఇస్తాను, చూసేయండి.